అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రవాణా శాఖ ఆధ్వర్యంలో గౌరవనీయులు రవాణా శాఖ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల భాగం భాగంగా ఈరోజు blood donation camp government hospital తరఫున కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన వారు అందరూ అంటే డ్రైవింగ్ డ్రైవింగ్ లైసెన్స్ కోసము మరియు లెర్నింగ్ లైసెన్స్ కోసము మరియు ఇతర సేవలకు వచ్చిన వాళ్ళు వాలంటరీగా blood ఇవ్వడానికి ముందుకొచ్చారు. దాదాపుగా ఇప్పటి వరకు ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ఇచ్చారు. అయితే మా రవాణా శాఖ తరపున ఈ భద్రతా మాసోత్సవాల భా భాగంగా ప్రజలకు మేము తెలియజేయింది ఏమనగా, టూ వీలర్ నడిపే వాళ్ళు ప్రతి ఒక్కరూ కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ లేకుండా ఎవ్వరు కూడా టూ వీలర్ నడపడానికి వీల్లేదు. చట్టం చట్ట ప్రకారం అది నేరం. ఆ ఆ విధంగా నడిపినట్లయితే మా దృష్టికి మా మా దృష్టిలో మా దృష్టికి వచ్చినప్పుడు మేము ఎన్ఫోర్స్మెంట్ చేసి వాళ్లకు ఖచ్చితంగా ఫైన్లు వేయడం జరుగుతుంది. అదేవిధంగా కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ తప్పకుండా ధరించి మాత్రమే కారు నడపవలెను. పాదచారులు రోడ్డు దాటేటప్పుడు అటు ఇటు చూసుకొని మాత్రమే, వాహనాలు అటు ఇటు దూరంగా ఉన్నప్పుడు మాత్రమే రోడ్ క్రాస్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఇవాళ ఎంతమంది బ్లడ్ శాంపిల్స్ అంటే ఎన్ని తీసుకున్నారు సార్ బ్యాంక్?
ఇప్పటి వరకు మేము ఒక ట్వంటీ మెంబర్స్ వరకు తీసుకున్నాము. మా అంటే ఆల్మోస్ట్ మా సిబ్బంది నైంటీ పర్సెంట్ సిబ్బంది blood ఇచ్చాము. ఇంకా కొంతమంది డ్రైవింగ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా కొంతమంది టెస్ట్ తర్వాత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్దిపేట కార్యాలయం తరఫున ఈ రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుగుతున్నాయి. జనవరి ఫిఫ్టీన్త్ నుంచి ఫిబ్రవరి ఫోర్టీన్త్ వరకు జరుగుతున్న రోడ్డు భద్రతా మాసోత్సవాల భాగంగా ఈరోజు మా కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మా కార్యాలయ సిబ్బంది, మా డిటిఓ గారు, మా ఎంవీఏలు, తర్వాత మా కార్యాలయ సిబ్బందితో పాటు ఇక్కడ వచ్చిన డ్రైవింగ్కి వచ్చిన అభ్యర్థులు, తర్వాత ఇక్కడ హెవీ డ్రైవింగ్ సంబంధించి ఎవరైతే స్కూల్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు, వీళ్ళంతా కూడా రక్తదానం చేయడం జరుగుతుంది. స్వచ్ఛందంగా ఇప్పటికే ఇరవై మంది రక్తదానం చేయడం జరిగింది. ఇంకా ఇరవై మంది దాకా రక్తదానం ఇవ్వడానికి ఉంటుంది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత మనకు blood అనేది చాలా అవసరం అవుతుంది బ్లీడింగ్ తర్వాత. దానిలో భాగంగా ఆ అవగాహన, యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఏ విధంగా అంటే ప్రజలు ఒక రోడ్డు పైన యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏ విధంగా స్పందించాలి అనేది కూడా మేము ఈ దీనిలో భాగంగా చెప్పడం జరుగుతుంది, వచ్చిన వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం ఏంది అంటే యాక్సిడెంట్ జరిగితే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఫోన్లో ఫోటో తీయడమో అదో ఏదో చేయడం కాకుండా యాక్సిడెంట్ జరిగిన వాళ్ళని ఇమ్మీడియట్గా హాస్పిటల్ ఒక సరి అయిన పద్ధతిలో తీసుకపోతే వాళ్ళ మీద ఏం కేసు కానీ తర్వాత ఏది కోర్టులో కానీ ఎవిడెన్స్ కానీ ప్రవేశపెట్టడానికి ఏది లేదు. గుడ్ సమారిటన్ అని చెప్పి వాళ్ళకి ఇంకా ప్రత్యేకమైన సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనిపైన అందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, ఆ ఫస్ట్ గోల్డెన్ అవర్ ఏదైతే ఉంటుందో ఆ గోల్డెన్ అవర్లో వాళ్లకు ఏదైతే ట్రీట్మెంట్ జరుగుతుందో దానివల్ల ఒక ప్రాణాన్ని కాపాడడానికి ఉంటుంది. కాబట్టి దీని గురించి కూడా ఈరోజు అవగాహన కార్యక్రమంలో అందరికీ చెప్పడం జరుగుతుంది. దీంతోపాటు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా రోడ్డు భద్రతా నియమాలను పాటించాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, హెల్మెట్ విధిగా టూ వీలర్ వాళ్ళైతే హెల్మెట్ విధిగా ధరించాలి, కారు తోలే వాళ్ళు తర్వాత వేరే ఫోర్ వీలర్ ఎవరైనా కూడా సీట్ బెల్ట్ ధరించాలి, తర్వాత మద్యం తాగి వాహనం నడపరాదు, మేము వేగ పరిమితిని మించి కానీ వాహనం నడపరాదు. పాదాచారులైనా ఎవరైనా రోడ్డు మీద ఉన్నప్పుడు వాహనం అనేది కానీ రోడ్డు పైన ఉన్నప్పుడు ఒక సామాజిక బాధ్యతను కలిగి మెలిగితే మే కలిగి ప్రయాణిస్తే అందరూ సురక్షితంగా ఉంటారని చెప్పి మరొకసారి మేము మా కార్యాలయం తరఫున రవాణా శాఖ రవాణా శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.